ఏర్పరచబడ్డ వాడిలో లేడు అని కదా ప్రభు తేల్చాడు. అంటే ఏమి లేదని? పిలుపుకు స్పందించలేదా? రమ్మనగానే రాలేదా? భోజనానికి కూర్చోలేదా? యోగ్యత లేకపోయినా బలలో తెగపాలు పొందుతున్నాడు. అయ్యా వద్దంటే అనుకుంటూ వచ్చే చేయి చాపుతున్నాడు. సరిగా శుద్ధీకరించుకున్న వారే యోగ్యపరుచుకున్న ముందుకు రండి, లేకపోతే కూర్చోండి ప్రార్థన చేసుకుందామంటే అందరికన్నా ముందు చేయి చాపుతున్నాడు వీడు. వీడికి ఏమి లేదట, పెండ్లి వస్త్రం లేదు గనుక వాడు ఎందులో లేడట? ఏర్పరచబడ్డ వారిలో లేడు. గుర్తుపెట్టుకోండి, రక్షణలోకి రావటమే, బల్లలో పాలు పొందడమే పిలుపు అంటున్నాను. ఏర్పాటు అంటే ఇప్పటికైనా అర్థం చేసుకోండి, పెండ్లి వస్త్రమును సంపాదించుకోవటమే ఏర్పాటులోకి రావటం. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. స్నేహితుడా, పెండ్లి వస్త్రం లేకుండా ఎందుకు కూర్చున్నా? ఆయన తీసి అవతల పడేసి ఏర్పరచబడిన కొందరు అందరికి లేదని చెప్పాడు. పెండ్లి వస్త్రమును సంపాదించుకొనగలిగితేనే నువ్వు ఏర్పాట్లో ఉన్నట్టు. నువ్వు మారు మనసు పొందావు, బాప్తిస్మాన్ని పొందావు, బలలో పాలు పొందుతున్నావు, దశంభాగాలు అంటున్నావు, కోటాలు అంటున్నావు, నువ్వు పిలుపులో ఉన్నావు. ఏర్పాట్లోకి రావాలంటే పెండ్లి వస్త్రమును సంపాదించుకోవాలి. పెండ్లి వస్త్రం ఎక్కడ ఉంది? ప్రకటన పంతొమ్మిదవ అధ్యాయం ఏడెనిమిది వచనాలు చదవండి.
అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారి ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచమని చెప్పగా వింటిని.
ఆ ఆ ఆహా ఎట్టా ఇంకా
మరియు ఆమె ధరించుకున్నటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను.
ఆహా ప్రకాశములను నిర్మలములునైనా సన్నపు నార వస్త్రములు ఆమెకి ఇయ్యబడ్డాయి.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు.
అవి పరిశుద్ధుల నీతి క్రియలు. గట్టిగా యేసయ్యకు స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా, అందరూ చెప్పండి గట్టిగా. రాయ్, పిలుపులా ఉన్నావు, సువార్తను విన్నావు, స్పందించావు, మారుమనసు పొందావు, బాప్తిస్మాన్ని పొందావు. ఆ? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బాగానే వచ్చావు, నీకు రక్షణ వస్త్రం ఉన్నది కానీ ఏ వస్త్రం లేదు? చెప్పరు, ఏ వస్త్రం లేదు? పెండ్లి వస్త్రము లేదో. గొర్రెపిల్ల భార్య పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. ఎలా సిద్ధపరచుకుందట? ధరించుకున్నటకు ఆమెకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇవ్వబడ్డాయి. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. అంటే ఏ వస్త్రం లేకపోతే బయట పారేశాడు? పెండ్లి వస్త్రం లేకపోతే. పెండ్లి వస్త్రం అంటే ఏంటి? పరిశుద్ధుల నీతి క్రియలు. నువ్వే చర్చికి వెళ్తున్నావు, ఏ డినామినేషన్లో ఉన్నావు, చర్చి చిన్నదా పెద్దదా, పాస్టర్ గారు మంచిగా చెప్తారా లేదా, ఇవన్నీ చిన్నవి. అసలు ముచ్చటేమిటి? నువ్వు పెండ్లి వస్త్రం సంపాదించుకున్నావా లేదా? ఏంటా పెండ్లి వస్త్రం? పరిశుద్ధుల నీతి క్రియలు. అనండి గట్టిగా, అందరు చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుల నీతి క్రియలు అంటే దేవుని బిడ్డలారా, హేబేలు మొదలుకొని అపోస్తలుల దాకా అనండి. హేబేలు దగ్గరికి వెళ్తే ప్రముఖంగా ప్రస్తావించబడింది అతని విశ్వాసం. హనోకు దేవునితో నడిచాడు, నోవహు దేవుని కోసం వాడు కట్టాడు దేవుని మాటను బట్టి. అబ్రహాము స్వజనమును స్వదేశమును విడిచిపెట్టాడు, ఇస్సాకు తన బలిపీఠం మీద తానే సమర్పించుకున్నట్లుగా వచ్చాడు, యాకోబు పెనుగులాడి ప్రార్థన చేశాడు. ఇలాగ అక్కడ మొదలుకుంటే పరిశుద్ధుల నీతి క్రియలు ఉన్నాయా? నిలకడ పేరు చెప్తే సమూయేలు పేరు చెప్పాలి, రోషం పేరు చెబితే ఏలియా పేరు చెప్పాలి, యెహోవా యుద్ధములు పేరు చెబితే దావీదు పేరు చెప్పాలి, కన్నీటి ప్రార్థన పేరు చెప్తే యిర్మీయా పేరు చెప్పాలి. స్తోత్రం చెప్పరే. చెరలో ఉన్న వారికి కూడా సువార్త పఠించిన వారి పేరు చెప్పండి, యెహెజ్కేలు పేరు చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్పారా? సేవకుడంటే మోషే పేరు చెప్పాలి. స్తోత్రం చెప్పండి. ఇలా చూసుకుంటూ వస్తే పరిశుద్ధుల నీతి క్రియలు అనండి. ఈ పరిశుద్ధుల నీతి క్రియలే మనకేమిటట? పెండ్లి వస్త్రము అనండి, అనండి. అంటే మనం రక్షణ పొందిన, క్రమంగా చర్చికి వెళ్ళినా, బల్లలో పాలు పొందిన పిలుపులో ఉన్నట్టు లెక్క. అక్కడి నుంచి ఎక్కడికి రావాలి? చర్చికి వెళ్తున్నాం, దశంభాగం వేస్తున్నాం, రొట్టి తీసుకున్నాం, చాలు హల్లెలూయా, ఆగొద్దు. నెక్స్ట్ లెవెల్ ఏంటి తెలిసిన? పరిశుద్ధుల నీతి క్రియలను సంపాదించుకోవాలి. ఒక్కొక్క భక్తుని అడుగుజాడల్లో నడవాలి, ఆ నడిపింపులోకి రావాలి, ఆ సమర్పణలోకి రావాలి, ఆ ఏర్పాట్లోకి రావాలి. నువ్వు జాగ్రత్తగా ఆ పరిశుద్ధుల నీతి క్రియలు పెండ్లి వస్త్రము సంపాదించుకుంటే ఎక్కడికి వచ్చినట్టు? ఏర్పాట్లోకి వచ్చేసినట్టు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంకొక మూడో గుంపు ఉంది, నమ్మకమైన.